అందరికీ షలోం. ఇప్పుడు హీబ్రూ వర్ణమాల యొక్క 17వ అక్షరం గురించి మనం తెలుసుకుందాం. ఈ అక్షరాన్ని peh అంటారు. సంఖ్య విలువ 80. ధ్వని పి, దాగేష్ అంటే చుక్కతో, మరియు ఎఫ్ అనేది దాగేష్ లేకుండా. అర్థము నోరు. ఆలెఫ్ బేత్లోని 17వ అక్షరం peh. Peh యొక్క రూపకల్పన నోరు. నోరు తోరాని అర్థం చేసుకోవడానికి ఇంకా వివరించడానికి మరియు peh మరియు కాఫ్ అక్షరాల మధ్య సారూప్యత, పోలిక అవసరం. కాఫ్ పేను దగ్గరగా పోలి ఉంటుందని త్వరితంగా చూస్తే తెలుస్తుంది. అంటే ఈ రెండు అక్షరాలు కూడా ఒకే విధంగా ఉండటం అనేది జరుగుతుంది. నిర్గమకాండంలో peh అనే పదంతో ప్రారంభమయ్యే ఫరో యూదులు గుణించకుండా ఉండటానికి మనం వారిని బానిసత్వానికి పరిమితం చేద్దామని అనడం అనేది జరుగుతుంది. హీబ్రూలో లేస్ట్ అనే పదానికి హీబ్రూ పదం పేన్ peh నూన్. ఫరో ప్రకటనతో తండ్రి అసంతృప్తి చెందాడు. కాబట్టి అతను ఫరో లేస్ట్లో పేన్ యొక్క దంతాన్ని ఛేదించడం ద్వారా తన కఫ్గా మార్చింది. ఇప్పుడు ఆ పదం ఇకపై పే లేస్ట్ కాదు, కానీ can cough noon, అంటే ఖచ్చితంగా, అంటే ఖచ్చితంగా యూదులు గుణిస్తారు అని ఇక్కడ అర్థం వచ్చే విధంగా మార్చడం జరిగింది. జెమాట్రియా. peh యొక్క జెమాట్రియా 80. ఒకరికి 80 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు అతను ప్రత్యేక బలానికి చేరుకుంటాడు. కాబట్టి మనం ఎలా కనుగొంటాము? అహరోనును 80,000 మంది పురుషులు అతని చివరి విశ్రాంతి స్థలానికి అహరోనును అనుసరించారు. అహరోను అనే 80,000 మంది పురుషులు ఉండడానికి కారణం ఈ క్రింది విధంగా ఉంది. అహరోను గొప్ప వక్త అని మనకు తెలుసు. ఫరోతో మాట్లాడమని ఎలోహిం మోషేను అడిగినప్పుడు అతని మాటల ఆటంకం కారణంగా మోషే వెనకాడడం అనేది జరిగింది. ఎలోహిం ఇలా ప్రతిస్పందించాడు: నీ సోదరుడు లేవీయుడైన అహరోను లేడా? అతను బాగా మాట్లాడగలడని నాకు తెలుసు. అహరోను యొక్క మౌలిక నైపుణ్యాలు వివాహ సలహాదారులుగా కూడా అతనికి బాగా పనిచేశాయి. ఒక జంట మధ్య గొడవ జరిగినప్పుడు మరియు భర్త లేదా భార్య మధ్య గొడవ జరిగినప్పుడు ఆరోన్ శాంతికర్త అయ్యాడు. వారిని ఓదార్పునిచ్చే మాటలతో శాంతింపజేసి తిరిగి కలిసిన జంట తదుపరి తమ బిడ్డకు జన్మనిచ్చినప్పుడు వారు ఆ బిడ్డకు ప్రధాన యాజకుడైన అహరోను పేరు పెడతాము అని అన్నారు. అతను చాలామంది జంటలను తిరిగి కలిపాడు. వేలాది మంది పిల్లలకు ఆరోన్ అనే పేరు పెట్టారు. అందువల్ల అక్కడ 80 అనే సంఖ్య peh అంటే నోరు యొక్క ప్రత్యేక బలాన్ని సూచిస్తుంది.